నమస్కారం అండి, welcome to our channel. తులారాశి వారు తులతూగే ఐశ్వర్యాలతో వెలిగిపోబోతూ ఉన్నారు. జాగ్రత్తగా మొత్తం వీడియోని చూడండి. మీ గోచార ఫలితాల అద్భుత అవకాశాలు మిమ్మల్ని ఎటువైపు నడిపిస్తున్నాయో చక్కగా తెలుసుకోవాలి అంటే వీడియో పూర్తిగా చూడండి. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి ఈ వీడియోని అందరినీ చూడమని, షేర్ చేయమని చెప్పండి. ఎందుకంటే తులారాశి వారు ఇప్పుడు పొందబోయే సమాచారం అనేది చాలా చాలా ముఖ్యమైనదండి. ఇక ఈ సంవత్సరం దాదాపు చివరి వరకు వచ్చేసిన ఈ సమయంలో మీరు అందుకోబోతున్న మీ యొక్క జాతక ఫలం ఎలా ఉందో తెలుసుకుంటే ఇక రాబోయే సంవత్సరాన్ని బంగారు బాటగా ఎలా మలుచుకోవచ్చో తెలుసుకునే ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో పొందుపరిచి ఉన్నాయి కనుక ఏ మాత్రం మీరు ఈ వీడియోను మిస్ అవ్వనే కూడదు. తులరాశి వారు జాగ్రత్తగా వినండి. రెండు బాగా పీడించే యొక్క గ్రహాలు మిమ్మల్ని విడిచి వెళ్ళిపోబోతూ ఉన్నాయండి. అవేమిటో తెలుసా? జన్మ రవి యొక్క దోషం మీకు తొలగిపోబోతోంది. ఎంతో కాలంగా పీడిస్తూ ఉన్న అర్ధాష్టమ శని దోషం కూడా తొలగిపోతోంది. ఇక ఇంత భయంకరమైన గ్రహాలు రెండు దోషాన్నిచ్చిన తరువాత ఇంతకాలానికి అవి మిమ్మల్ని విడిచిపెడుతూ ఉన్నాయి. ఇది చాలా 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 గొప్ప మార్పండి తులారాశి వారి జీవితంలో. ఇది ఇచ్చే ఫలితం అంతా ఇంత కాదు, ఎంతో కూడా మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది. రవి శని తాలూకు ప్రతికూలతలన్నీ గనక తొలగిపోయాయంటే ఎవరికైనా సరే ముందు మానసిక ప్రశాంతత ఎవరైనా కోరుకునేది అదే కదండి. అది చాలా అనుకూలమవుతుంది, సానుకూలంగా శాంత స్థితిని ఇస్తుంది. మీరు అంటే తులరాశి వారు ఎంత ప్రశాంత స్థితిని పొందుతారంటే, ఎంత మంచి మూడ్లో ఉంటారంటే గతంలో ఎప్పుడూ లేనంత. ఎందుకంటే బుధ చంద్రులు ఇద్దరు కూడా మీకు చాలా ఉత్తమంగా అనుకూలిస్తూ ఉన్నారు. రాహువు కూడా, రాహు బలం కూడా తులారాశి వారికి అమోఘంగా కలిసి వస్తుంది అంటున్నారు. ఇవన్నీ ఉద్దండులైన మా జ్యోతిష్య శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్న గోచార ఫలితాలండి. తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, వక్రించిన గురుడు మీకు అనుకూలానికి రావడం అనేది ఒక గొప్ప గోచార ఫలితం అండి. ఇంతకాలం జీవితంలో పడుతున్న అనేక వేదనలకు అది ముగింపు పలికే ఒక స్థితి, గొప్పదైన గ్రహస్థితి అని తులారాశి వారు గుర్తుంచుకోవాలి.
ఇప్పటి వరకు మనకు చూస్తే రవి, శని, బుధ, చంద్ర, అలాగే గురు, ఇంకా రాహువు, ఇన్ని గ్రహాలు ఒక రాశికి అనుకూలించడం అంటే అది సామాన్యమైన విషయమా చెప్పండి మరి? ఇంతకాలం మీరు మెత్తగా ఉన్నారు కదా అని అవకాశం తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు ఎవరైతే ఉన్నారో, తులారాశి వారు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ కాలాన్ని గనక మీరు సద్వినియోగం చేసుకుంటే మీకు ఇక కాలజ్ఞానం వచ్చేసినట్టేనండి మీ భవిష్యత్తు గురించి. అంతటి అనుకూలమైన కాలం ఇది. దీన్ని గనక మీరు విడిచిపెట్టారంటే తరువాత చాలా విచారించవలసి వస్తుంది. కనుక ఈ కలిసి వచ్చే గ్రహ గతులన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. మీ కలలు నెరవేర్చుకునే సమయం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. శని ఇచ్చే ఫలితాల వల్ల గత కొంతకాలంగా తులారాశి వారు అనారోగ్యాన్ని చవిచూస్తూ ఉన్నారు. ఏదో బాగోలేదన్న భావన, అటువంటి భావనలకు కూడా ఇక చెక్ పెడుతుంది ఇప్పుడిచ్చే గోచార ఫలితం. నిస్సత్తువ, నీరసం వాటి స్థానాల్లో ఉత్సాహం, ఉల్లాసం, చురుకుగా ఏ పనైనా చేయగలడం, అందరికన్నా ముందు దూసుకెళ్లే స్వభావం, ఇవన్నీ కూడా ఇప్పుడు తులారాశి వారిలో మెల్లమెల్లగా డెవలప్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న గోచార యొక్క సంచారం అలా ఉంది కనుక. ఒకప్పుడు ప్రతి పని వాయిదా వేయాలి అనే నిరుత్సాహ స్థితిలో ఉన్న తులారాశి వారు ఇక ఇప్పుడు ఏ పనైనా చకచక వెంటనే చేసేలాగా ఉత్సాహంగా నలుగురితో కలిసిమెలిసి తిరుగుతూ పనుల్ని చక్కబెట్టేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం అంటేనే కార్తీక వనభోజనాల సందడి కదండి. అందువల్ల అటువంటి కార్యక్రమాల్లో కూడా అందరికన్నా ముందే మీరుంటారు, అందరినీ ఆకర్షిస్తారు. ఏ ఆర్థిక లావాదేవీలైతే ఇంతకాలం తులారాశి వారు కలిసి రావనుకుంటూ విడిచిపెట్టేశారో అవన్నీ ఇప్పుడు సానుకూల పడతాయండి. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అనుకూలం అవడంతో మీరు హాయిగా ఖర్చు పెట్టగలుగుతారు. ఏం కావాలన్నా కూడా షాపింగ్ చేయడానికి 1-2 సార్లు ఆలోచించే తులారాశి వారు ఇప్పుడు హాయిగా నిండుగా ఉన్న పర్సు ఖాళీ అయిపోయేంత వరకు ఖర్చు చేయడానికి వెనుకాడరండి. ఎందుకంటే ఆర్థిక విషయాలు అలా అనుకూలమవుతూ ఉన్నాయి. ఒకదాని వెంట ఒకటి మీకు ధనలాభం కలుగుతూ ఉంటూ ఉంటుంది కనుక.
ప్రమోషన్ గురించి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో తులారాశిలో ఉన్న వాళ్ళు, వాళ్ళ కోరిక, వాళ్ళ కల తీరి వేడుక చేసుకునే సమయం ఇదేనండి. తులారాశి వారు తప్పనిసరిగా ప్రమోషన్ పొందుతారంటున్నారు మన జ్యోతిష్య శాస్త్రవేత్తలు. అయితే తులారాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏదైనా ఉందా అంటే ఒక్కటేనండి. ఈ కార్తీక మాసం అంతా కూడా చక్కగా శివారాధన చేస్తూ, వీలైతే దీపాలను వెలిగిస్తూ, తెల్లవారుజామునే లేచి దీపాలు వెలిగించలేకపోయినా కార్తీక పూర్ణిమ లాంటి శుభదినాల్లో, కార్తీక సోమవారం లాంటి పుణ్యదినాల్లోనైనా సరే శివాలయంలో గనక మీరు చక్కగా 365 ఒత్తులతో చేసిన ఆ దీపపు కుందులను గనక వెలిగించగలిగితే తులారాశి వారి భవిష్యత్ అంతా ఉజ్వలంగా వెలిగిపోతుందంటున్నారు మన జ్యోతిష్య శాస్త్రవేత్తలంతా కూడా. పనిలో పనిగా శివయ్య కొడుకు అయిన ఆ గణనాథుని కూడా మర్చిపోకుండా అర్చించండి. ఇక ఏ విఘ్నాలు లేకుండా ఆయనే చూసుకుంటాడండి. శివశివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ అంటూ ఆ గణపతికి గనక 21 ప్రదక్షిణలు మీరు చేయగలిగితే తులారాశి వారు మీ సమీపంలో ఉన్న గణపతి ఆలయానికి వెళ్ళి దిగ్విజయాన్ని పొందుతారు అంటున్నారు జ్యోతిష్య పండితులు. గణపతిని గరికతో అర్చించడం, అలాగే వీలైనప్పుడు ఒక 21 కుడుములు ఉండ్రాళ్ళు స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం అనేది చేయడం తులారాశి వారికి చాలా బాగా కలిసి వచ్చే అంశం. దీని ద్వారా ఏం జరగబోతోంది అంటారా? కేతు దృష్టి ఏదైతే ఉందో, కేతు గ్రహం యొక్క దృష్టి, అది మీకు సానుకూలమవుతుంది. ఆయన పెట్టే ఏ ఇబ్బందులు మిమ్మల్ని దరి చేరకుండా ఉంటాయండి. దానికి గణపతి ఆరాధన అనేది చాలా గొప్ప పరిహారం, పరిష్కారం కూడా. తులారాశి వారు చాలా గొప్ప యోగాన్ని అనుభవించే కాలం ఆసన్నమైంది. అయితే ఆ గొప్ప యోగాన్ని మీరు మరింతగా పొందాలి అంటే మేము చెప్పిన పరిహారాలు కూడా దృష్టిలో పెట్టుకోండి. శివుడిని, శివకుమారుడైన ఆ గణపతిని కూడా ఆరాధించండి. గొప్ప ఫలితాలన్నీ మీ సొంతం చేసుకోండి. మరి ఇంత ఉపయోగకరమైన, ప్రయోజనకరమైన విషయాలు చెప్పిన మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ మాకు చాలా అమూల్యం. వాటిని కూడా మాతో పంచుకోండి.